Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, నేడే TET ఫలితాలు. ఇది నవ తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే వేరే వేరే పేపర్లలో మనం చూసుకోవచ్చు. TET ఫలితాలకు ఎన్నికల కోడ్ అడ్డంకి, TET results వాయిదా, TET ఫలితాల విడుదలకు బ్రేక్. ఈ విధంగా మనకు రకరకాల పేపర్లలో రకరకాలుగా రావడం జరిగింది. ఈ నవ తెలంగాణ పేపర్లో మాత్రం నేడే TET ఫలితాలను రావడం జరిగింది. యాక్చువల్లీ మనకు 5వ తారీఖే ఈరోజే రిజల్ట్స్ రావాలి, కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మేబీ రాకపోవచ్చు అనేది వివిధ పేపర్లో రాశారు. కానీ నవ తెలంగాణ పేపర్లో మాత్రం ఈరోజు రిజల్ట్స్ అనేది రాశారు. ఒక్కసారి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాత పరీక్షలకు సంబంధించిన ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంలో గత నెల 2 నుంచి 20వ తేదీ వరకు TET పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా TET paper 1కు 94,327 మంది, పేపర్ 2కు మ్యాథ్స్ అండ్ సైన్స్ 93,263 మంది, సోషల్ స్టడీస్ 88,163 మంది కలిపి మొత్తం 2,75,753 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. అభ్యర్థుల కోసం రాష్ట్రంలోని 17 జిల్లాల్లో 92 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. వారిలో పేపర్ 1కు 69,476 మంది, పేపర్ 2కు మ్యాథ్స్ అండ్ సైన్స్లో 69,390 మంది, సోషల్ స్టడీస్కు 66,412 మంది కలిపి మొత్తం 2,05,278 మంది హాజరయ్యారు. ఇక TET ఫలితాలు ఇతర వివరాల కోసం అఫీషియల్ TET వెబ్సైట్ను సంప్రదించాలి ఉంటుంది. మొత్తానికైతే నవ తెలంగాణ పేపర్లో TET results ఈరోజే వస్తాయని రాశారు. ఒకసారి మిగతా పేపర్లు కూడా చూద్దాం. ఇది ప్రభాత వార్త, వార్తా పేపర్లో వచ్చింది. TET ఫలితాలకు ఎన్నికల కోడ్ అడ్డంకి, స్పష్టత వచ్చిన అనంతరం ఫలితాల ప్రకటన. రాష్ట్రంలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాల ప్రకటనకి ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారింది. ఈ నేపథ్యంలో బుధవారం విడుదల కావాల్సిన TET ఫలితాలు వాయిదా పడ్డాయి. ఇక్కడ TET ఫలితాలు వాయిదా పడ్డాయని క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్తో స్పష్టత తీసుకున్న అనంతరం ఫలితాలను విడుదల చేయడానికి పాఠశాల విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుంటారు. గత నెల 2వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు TET పరీక్షలు నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం నేడు అంటే బుధవారం 5వ తారీఖు ఫలితాలను విడుదల చేయాల్సి ఉంది. అయితే ప్రత్యేక రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఫలితాల విడుదలకు పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి మంగళవారం రాత్రి వరకు, నిన్నటి రాత్రి వరకు ఎలాంటి స్పష్టత అయితే రాలే రిజల్ట్స్ ఇచ్చుకోవచ్చని. ఇక నేడు ఫలితాల విడుదల లేనట్టుగా తెలుస్తుంది రాష్ట్రంలో జరిగిన TET paper 1కు. ఇక మిగతా అంతా ఇంతకుముందు చూసింది.
ఇది వెలుగు పేపర్లో వచ్చింది. టెట్ రిజల్ట్స్ వాయిదా, ఫలితాలపై ఎమ్మెల్సీ ఎన్నికల code effect. Teacher eligibility test ఫలితాలపై ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ పడింది. బుధవారం రిలీజ్ కావాల్సిన టెట్ ఫలితాలు వాయిదా పడ్డాయి. అయితే ఎన్నికల కోడ్ కన్నా ముందే నోటిఫికేషన్ రావడంతో పాటు దాంట్లో ఫిబ్రవరి 5న ఫలితాలు ప్రకటిస్తామని వెల్లడించారు. టెట్ పూర్తిగా గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి కావడంతో ఇబ్బందులు రాకుండా ఎన్నికల కోడ్ దృష్టికి తీసుకుపోవాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం 7 ఉమ్మడి జిల్లాల్లో 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దీంతో ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకొని ఫలితాలు విడుదల చేస్తామని అధికారులు తెలిపారు. అయితే ఈ అనుమతి ఆల్రెడీ కోరినరు వీళ్ళు. ఎన్నికల కమిషన్ను విద్యాశాఖ నుంచి పర్మిషన్ అడిగిరు, కానీ వాళ్ళ నుంచి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు రిజల్ట్స్ ఇచ్చుకోవచ్చు అని. దానికోసం వెయిట్ చేస్తారు. ఒకవేళ ఈ రోజు ఇట్లా వచ్చిందంటే రేపటి వరకు మనకు రిజల్ట్స్ వస్తుంది. ఒకవేళ ఈ రోజు వస్తేనే ఈ రోజే వస్తుందా ఏందనేది వెయిట్ చేయాలి. ఇక టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల నిలిచిపోయింది. టెట్ పరీక్షలు జనవరి 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం 5వ తారీఖు ఫలితాలు విడుదల కావాలి ఈరోజే. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలను విడుదల చేయాలా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలే. దీంతో ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఒకవేళ ఈ స్పష్టత ఇట్లంగా ఈరోజు మార్నింగ్ ఇట్లంగా వచ్చిందంటే సాయంత్రం వరకు ఏమైనా రిజల్ట్స్ ఇస్తారా, వెయిట్ చేయాలి. రిజల్ట్స్ ఇస్తే మాత్రం ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తుంటా. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కాండి. టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అందులో జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. జేఈ మెయిన్ ప్రాథమిక కీ విడుదల. ఐఐటీలు, ఎన్ఐటీలో ప్రవేశాలకు నిర్వహించిన జేఈ మెయిన్స్ 1 ప్రాథమిక కీ విడుదలైంది. బీఈ, బీటెక్ ప్రాథమిక కీతో పాటు విద్యార్థుల రెస్పాన్స్ షీట్లను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. విద్యార్థులు ఈ నెల 6 నుంచి 6 రాత్రి 11:50 నుంచి ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలుపొచ్చని ఎన్టీఏ వెల్లడించింది. రేపటి నైట్ నుంచి. ఇక ఏప్రిల్ 5న సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష. All India Sainik school entrance టెస్ట్కు April 5న నిర్వహించనున్నట్టు national testing agency వెల్లడించింది. 6వ తరగతి, 9వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు చేసుకున్న వారికి ఏప్రిల్ 5న పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. టెట్కు సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినా అప్డేటెడ్గా మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తా. మీరు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని కూడా జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Thank you, bye.